సీజన్ వచ్చేసింది. ఇంతవరకు మమ్మల్ని కాపాడిన దేవానికి స్తోత్రం, పరిశుద్ధుడానికి వందనాలు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్
రెండవ తారీఖున మా తండ్రి వారు తలపెట్టిన క్రిస్మస్ మహోత్సవము, ఆ సందర్భంగా పరిశుద్ధ సమాజ కూటములను మీరు ఆశీర్వదించండి. ఉదయ సాయంకాలాల్లో ఉన్న సభలను మీరు దీవించండి. ప్రభువా, నీ వాక్యమును
పంపించండి, నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరికి వాక్య సత్య ప్రత్యక్షం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిలో మారు మనస్సు పుట్టించండి, పశ్చాత్తాపం పుట్టించండి, నీ రాకడకు సిద్ధపాటు కలిగించండి తండ్రి. ప్రభువా, మీ దాసులు ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ప్ర ప్రభు మరి తనకెన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ అవన్నీ నిర్లక్ష్య పెట్టి దైవ కార్యమే నాకు ప్రధానమని వారు ఎంచి ముందుకు సాగుచుండగా ఈ సభలను మీరు ఆశీర్వదించండి. ఈ సభల కరపత్రం మీద హస్తం ఉంచి నీ పరిశుద్ధ శిలువ రక్తముతో శిలువ గుర్తు వేసి ఈ సభల కరపత్రికలను ప్రభువా నీకు ప్రతిష్ఠిస్తున్నాం. ప్రింట్ చేయబడిన ప్రతి ఒక్క కరపత్రిక, ప్రతి కరపత్రికలోని ప్రతి అక్షరమును మీరు ఆశీర్వదించి అభిషేకించండి తండ్రి. నీ చిత్తానుసారమైన నీ చిత్తములో ఉన్న వ్యక్తుల చేతులలోనికి ఈ కరపత్రాలు వెళ్ళడానికి సహాయం చేయండి.
వారు అన్యులైన నీ బిడ్డలైన ఎవరైనా సరే శిష్యునికి తగిన మనస్సుతో తెరవబడ్డ మనోనేత్రాలతో ఈ యొక్క కరపత్రాన్ని అందుకున్న ప్రతి ఒక్కరు కూడా తాము రావడంతో పాటు కొందరిని తీసుకురావడానికి అద్భుతంగా నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించండి. ఆ దినం
నా ప్రత్యేకమైన రీతిలో ప్రభువుని వాక్యమును పంపించి మమ్మల్ని దర్శించండి. గొప్ప ఉద్యమం ఆ దినము ప్రభువా మేము కళ్ళారా చూచుటకు సహాయం చేయండి. ప్రభువా, ఈ మనవులన్నీ మీకు సమర్పిస్తూ మీరు ఆమీన్ అనువాడు గనుక ఆమీన్ అని మీరు అన్నందుకై నీకు స్తుతులు వందనాలు చెల్లించి స్వతంత్రించుకుంటూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు
క్రీస్తును అనంత శక్తియుత దైవనామమున డిసెంబర్ రెండవ తారీఖు క్రిస్మస్ మహోత్సవ ప్రచార కరపత్రికలను తండ్రి నీకు ప్రతిష్ఠించి సమాజంలోనికి ఆవిష్కరిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆది సంభూతుని జన్మదిన మహోత్సవము, సెమీ క్రిస్మస్ వేడుక. దేవునికి స్తోత్రం. చాలా మంచి టైటిల్ పెట్టారు, యాప్ట్గా చాలా అర్థవంతమైన వాస్తవికమైన టైటిల్.
సాయంత్రం ఒకటే కదా? ఉదయం ఏంటి మరి? మీ ఓన్లీ మీ చర్చ్. సరే, what ever it is, సాయంత్రం ఐదున్నరకు పబ్లిక్ మీటింగ్, అందరూ ఆహ్వానితులు. దేవుని స్తోత్రం. ఉదయమేమో కృతజ్ఞత కూటమి వారు నిర్వహించుకుంటారు. అవకాశం ఉన్నవారు ఆహ్వానితులు రావచ్చు. దేవుని స్తోత్రం. Thank you, God bless you. తప్పకుండా మీరు రావాలి ఆ మీటింగ్. దాస్ బాబు గారు మీరు కూడా. సైమన్ గారు ఆ రోజుల్లో ఎక్కడుంటారో మీరు? జమ్మూలో కదా? Yeah, okay, right.
దేవునికి మహిమ కలుగునుగాక. మరి ముఖ్యమైన ఘట్టంలోనికి వచ్చాం. అయితే మరి నాకు ఆర్డినేషన్ రెండు వేల సంవత్సరం నవంబర్ ఇరవై ఆరో తేదీన జరిగింది. అది జరగటానికి రెండు సంవత్సరాలు నేను ఎదురు చూడటం జరిగింది. నాకు ఆర్డినేషన్ ఇవ్వటానికి మరి దేవుడు నా పట్ల కృప చూపటంలో నేను రెండు సంవత్సరాలు ఎదురు చూసినప్పుడు దేవుడు దయ వలన అయ్యగారు మరి ప్రార్థన ద్వారా నవంబర్ ఇరవై ఆరో తేదీన సత్యనారాయణ గారి గృహములో ఆదివారం నాడు ఆరాధనలో జరిగాయి. అప్పట్లో నుంచి ఉన్నవారిలో మన మధ్య నిర్మలా సిస్టర్ గారు ఒకరు మాత్రమే అప్పుడు ఇప్పుడు వరకు ఉన్నారు ఇక్కడ. నాకు ఆర్డినేషన్ అయిన టైంలో ఆ సిస్టర్ గారి కుటుంబం ఉన్నది. తర్వాత మరి ఇరవై నాలుగు సంవత్సరాల సేవలో ముఖ్యంగా మరి పాస్టమ్ గారు నాకు సహకారం ఎంతో గొప్పది. తర్వాత ఇరవై నాలుగు సంవత్సరాల సేవ ఎంత దీవించబడటానికి మొట్టమొదటగా దేవుడు చూపిన కృప. అయితే అడుగడుగున నాకు ప్రతి విషయములో మరి సూచనలు, సలహాలు, ప్రార్థనలు అన్నిటికీ సహకారం ఎవరంటే మా పాస్టమ్ గారు కాదు, అయ్యగారు. అయ్యగారే నాకు అనమాట అన్నీ. పాస్టమ్ గారు నాకు అన్ని విషయాల్లో సహకారం అంటే కుటుంబ విషయాలు అన్నింటిలో, మరి అలాగే సేవలో, ప్రేయర్ సపోర్ట్ అన్నింటిలో. కానీ ఒక ప్రతి విషయంలో ఒక శిష్యుణ్ణి, అంటే సాధారణంగా శిష్యుల్ని చాలా సింపుల్గా పిలవటం అనేది నేను చూస్తాను ఎవరి దగ్గర అయినా. బైబిల్లో పౌలు భక్తులు తిమోతిని ఎలా పిలుస్తారు, ఒక దైవజనుడా అని ఒక గౌరవ సంబోధనతో ఒక దైవజనుడిని తన ముందు పెరిగి ఆయనే హస్తనిక్షేపించినా సరే ఆ శిష్యుని కూడా దైవజనుడా అని పేరెట్టి పిలిచినటువంటి గొప్ప దైవజనులు అయ్యగారు ఒకలే నాకు తెలిసి ఏ మరి తరంలో.
అంత హుందాతనం. నన్ను ఎవరికైనా పరిచయం చేసినప్పుడు కూడా అదే హుందాతనంతో పరిచయం చేస్తారు. మా సేవకులండి, మా పాస్టర్ గారు విశాఖపట్నంలో సేవ చేస్తున్నారు అని. అట్లా ఆ అనుబంధము దేవుడిచ్చాడు. మరి ఇలాగున ఈ సేవ జరగటంలో మరి నన్ను దేవుడు దీవించడంలో నా కొరకు ప్రార్థన చేసిన సంఘాలు టిఎస్ఎన్ కాలనీ, అగ్రహారం, అత్తునిలో డైవర్స్ సంఘాలన్నీ కూడా, అలాగే ముఖ్యంగా మరి విశాఖపట్నంలో నాతో సహా అంటే సేవ చేస్తున్న సహదాసులందరూ కూడా మరి వారు కలిసి ఉన్న ప్రేమ, మాలో మా మధ్యలో ఉండే ప్రేమ చాలా గొప్పది సేవకులందరిలో కూడా. మేము చేసే సేవలో మాకు వచ్చే పరిస్థితులు మేము చెప్పుకుంటూ ప్రార్థన చేసుకుంటూ సహకరించే విధానం, మరి అందరూ చేసినటువంటి ప్రార్థనలు సహకారం బట్టి కూడా నేను ఈ సేవ ఇలాగా నడిపించగలిగాను. కనుక మరి ఈరోజు కూడా అనుకోకుండా మేము ఇక్కడ పెట్టినందుకు నేను అయ్యగారికి ఏం చెప్పానంటే, మీరు లే ఆలస్యంగా రండి అని నేనే చెప్పాను. ఏ భోంచేసి రండి అని కూడా చెప్పాను, ఎందుకంటే ఆయన ట్యాబ్లెట్లు వేసుకోరండి. ఆయన భోంచేయలేదు, ఉపవాసంలో వచ్చేసారు ఆయన. ప్రా వాక్యం చెప్పాక నేను తింటానని. ఎందుకు నేను కొంచెం ఆలస్యంగా రమ్మానంటే, టీ వస్తుంది ఏదమ్మా, నేను ఎందుకు ఆలస్యంగా రమ్మానంటే ఎక్కువసేపు మనం ప్రార్థన చేశాక వాక్యంతో ముగించేసుకుందాం అని ఆలోచనతో అయ్యగారికి అడిగితే మంచిదే బాబు అన్నారు. కాబట్టి అలా మనం మరి అయ్యగారి సమక్షంలో ఈ కూడిక జరుపుకోవటం ఈ సంవత్సరం నాకు ఎంతైనా ఆశీర్వాదం. ముఖ్యంగా మరి తుని మహాసభలు అనేవి మరి జరగటం ఈ సంవత్సరం ఇంకా ఘనంగా జరుగుతాయని నమ్ముతున్నాను. ప్రతి సంవత్సరం మేము ప్రయాసపడుతుంటాం, అద్భుతమైన సాక్ష్యాలు వస్తున్నాయి. మరి ఈ సంవత్సరం ముందుగానే ఈ ఉపవాస ప్రార్థన సేవకులందరి సమక్షంలో చేయటం, మరి మీరందరూ కన్నీటితో ప్రార్థన చేయటం, మరొక తుని సభలే కాకుండా మరి జరగబోయే ఇంకా రెండో తేదీ అన్నిటి కొరకు ప్రార్థన చేశాం కనుక ఆ దీవెన మనం చూడగలుగుతాం, నమ్ముతున్నాం. కనుక మరి మీరు తుని తప్పకుండా అందరు రావాలి, మీకు అన్ని ఏర్పాట్లు మేము చేస్తాము. మరి మా సంఘ పిల్లలందరూ కలిసి చేస్తున్నదే సభలు అన్నీ తునిలోను విశాఖపట్నంలో అన్నిటికీ మరి ముందు విశాఖపట్నం సంఘమే ముందు నిలుస్తుంది. నేను తుని మీటింగ్స్ పెడతాను కాబట్టి దీనికి మనం కానుకలు ఏమి రేట్ చేసుకోలేము, చర్చిలో పెట్టుకుందామంటే ఒప్పుకోలేదు పిల్లలు, ఇక్కడే పెట్టాలని మళ్ళీ దీనికి కూడా వాళ్ళు కానుకలు ఇచ్చారు, ఈ దీనికి రెంట్కి కానీ దీనికి అట్లకి కానీ. కాబట్టి వారు చూపుతున్న ప్రేమను బట్టే సేవ జరుగుతుంది. మరి ఆ సేవ చేయటంలో అయ్యగారు నోటంటే ఎప్పుడు అంటది, ఒక ఫ్యామిలీ అంటారు కదా, అది అచ్చు గుద్దినట్టుగా మరి మా సంఘంలో కూడా అన్ని సంఘాలాగే మా సంఘంలో కూడా ఆ ఫ్యామిలీ ఎఫెక్షన్ అనేది మాకు ఉంటుంది అన్నమాట. నేనేం దాచుకోను, వాళ్ళేం దాచుకోరు, అన్నీ చెప్పేసుకోవడమే, తిట్టేసుకోవడం కూడా.
మరి ఫ్యామిలీ అంటే తిట్టుకోరేటండి, తిట్టుకుంటాం, చెప్పుకుంటాం, అన్నీ చేస్తాం, మళ్ళీ కలిసి భోజనం చేస్తాం. కాబట్టి అంత అద్భుతమైన దీవెన దేవుడిచ్చాడు కనుకనే నేను మరి ఈ మహానగరంలో అద్దె ఉంటూ సేవ చేస్తానంటే మా ఓనరమ్మ గారు కూడా ఎంతో మమ్మల్ని అభిమానిస్తారు. ఓనర్స్ గారు కూడా మేము ఒకే స్థలంలో ఉంటున్నాం ఇరవై సంవత్సరాలు బట్టి. ఏమంటే జస్ట్ ఆ ప్లేస్ మారాం కానీ మళ్ళా పాత ఇంటి ఓనర్ గారే మమ్మల్ని పిలిచి మాకు ఇచ్చారు. వారు చాలా అభిమానిస్తారు, మీరు ఉండటం వల్ల మాకు ఎంతో మేలు జరుగుతుంది అంటారు. మరి అలాగా దేవుడు నడిపిస్తున్నాడు కనుక మీ అందరి ప్రార్థనలు బట్టి ఇంకా మా సేవ కొరకు, కుటుంబం కొరకు, ఇప్పుడు మరి మాకు ఇంకో తరం వచ్చింది మన వాళ్ళ, వాళ్ళ కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలని ప్రభుపతికి మనవి చేస్తూ మరి ఒక చిన్న పాట రాసుకున్నాను, మరి తప్పులుంటే ఏమనుకోకండి. ఆ పాట పాడి అయ్యగారికి టైం ఇచ్చేస్తాను. దేవునికి స్తుతి గల అయ్యగారు టీ తాగుతున్నారు కదా, పాడతాను నేను. అంటే మీ ముందు పాటలంటే భయం వేస్తుంది అంతేగాని ఇప్పుడు ఏంటంటే రాగం మారిపోద్దే భయం వేస్తుంది. ఇప్పుడు చర్చిలో ముందు పాడేసుకుంటే బాగుండు, మరి నిన్నే రాసుకున్నాను అందుకని ఇప్పుడు ఇది దేవునికి స్తోత్రం. సంఘంలో గట్టిగా చెప్తాను కానీ ఇక్కడ మాత్రం చెప్పలేను అయ్యగారు ముందు, మరి ఏమనుకోకండి. నూతన బలము నొసగు, నూతన తైలముతో నన్ను అంటూ, నూతన వాత్సల్యముతో నూతన కృప చూపుము, నూతన వాత్సల్యముతో నూతన కృప చూపుము. హల్లెలూయా ఆరాధనా, నీకే నా స్తుతి ధూపము, నీకే నా స్తోత్రార్పణ దేవ, నీకే నా దైవార్చన. హల్లెలూయా
ఆరాధన, నీకే నా స్తుతి ధూపము, నీకే నా స్తోత్ర.
నీకే నా దైవార్చన. నూతన బలము నొసగు, వేకువనే వెదకెదను నీ బలము ప్రభావము చూడాలని. వేకువనే నే వెదకెదను నీ బలము ప్రభావము చూడాలని. ఆశతో నేను ఉన్నానయ్యా, ఆశతో నేను ఉన్నానయ్యా, నీ మీద ఆశతో బ్రతుకుచున్నానయ్యా, నీ మీద ఆశతో బ్రతుకుచున్నానయ్యా. హల్లెలూయా ఆరాధనా, నీకే నా స్తుతి ధూపము, నీకే నా స్తోత్రార్పణ, నీకే నా దైవార్చన. నూతన బలము నొసగు. నీ చిత్తము నెరవేర్చాలని నీ సహాయముకై వేడెదను. నీ చిత్తము నెరవేర్చాలని నీ సహాయముకై వేడెదను, నీ సంకల్పముననుసరించి, నీ సంకల్పముననుసరించి నీ సేవలో నన్ను నడిపించుమయ్యా, నీ సేవలో నన్ను నడిపించుమయ్యా. హల్లెలూయా ఆరాధనా, నీకే నా స్తుతి ధూపము, నీకే నా స్తోత్రార్పణ, నీకే నా దైవార్చన. హల్లెలూయా ఆరాధనా, నీకే నా స్తుతి ధూపము, నీకే నా స్తోత్రార్పణ, నీకే నా దైవార్చన. నూతన బలము నొసగు, నూతన సంవత్సరము నాకు దయచేసితివి, నూతన సంవత్సరము నాకు దయచేసితివి, నూతన ప్రత్యక్షలతో, నూతన ప్రత్యక్షలతో నీ సేవ చేయ దయ చూపుము, నీ సేవ చేయ దయ చూపుము. హల్లెలూయా ఆరాధనా, నీకే నా స్తుతి ధూపము, నీకే నా స్తోత్రార్పణ.
నీకే నా దైవార్చన. హల్లెలూయా ఆరాధన, నీకే నా స్తుతి ధూపము, నీకే నా స్తోత్రార్పణ, నీకే నా దైవార్చన. హల్లెలూయా. Thank you.
దేవునికి స్తోత్రం. ఆహా, రెండు వేల ఆరులో same day, November twenty seventh. అవునా? రాజేష్ కూడా నువ్వే సంవత్సరం? ఓకే ఓకే ఓకే, చాలా సంతోషం. సో మీకు అందరికీ కూడా అడ్వాన్స్గా wish you very very happy ordination anniversary day. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఇంకా అనేక అనేక సంవత్సరాలు యేసు ప్రభు వారు మళ్ళీ వచ్చేదాకా, ఈ లోకానికి సువార్త అక్కర్లేదు అనే రోజు వచ్చేదాకా మీరు సువార్త ప్రకటిస్తూ ఆత్మలు సంపాదిస్తూ ఉండాలని నేను ఆశిస్తూ ప్రభువును ప్రార్థిస్తూ ఆశీర్వదిస్తున్నాను. చాలా సంతోషం, దేవునికి స్తోత్రము.
ప్రభునందు ప్రియులారా, యాక్చువల్గా నేను ఇలా ప్రయాణాలు చేయకూడదు, ఇలాగా పబ్లిక్ స్పీచ్లు ఇవ్వకూడదు, ఫుల్ రెస్ట్, టోటల్గా రెస్ట్లో ఉండమన్నారు డాక్టర్స్. కానీ నా సేవ ఆరంభంలో ప్రయాణించిన దానికంటే ఇప్పుడు ఎక్కువ ప్రయాణాలు చేస్తున్నా. ఇదంతా తెలివైన పని కాదండి, మంచి పని కాదు మీరు చేశారు. చాలామంది డాక్టర్లు ప్రేమతో కోప్పడి చెప్పారు నాకు. నిజమే, కానీ మరి దేవుడు బ్రతికించాడు, దేవుడు నా ఊపిరి నాలో ఉండేటట్టు చేశాడు కనుక ఆయన పని చేయాలి అని భారంతో చేత కాకపోయినా పరిగెడతా ఉన్నాను. నా దేహంలో నాకే ఆ తేడా కనపడుతూ ఉంది. ఒకప్పటంతగా నేను పరిగెత్తలేను, నడవలేను, కొంచెం నీరసంగానే ఉంది. అయినా సరే దేవుని పని చేయాలి అనే భారము మండుతూ ఉంది కనుక ప్రయాణాలు చేస్తాను.
లేకపోతే పని చేయండి బేటా బంగారం, ఈ టేబుల్ తీసేసి నా ముందు చిన్న టీపాయ్ ఏమన్నా పెడితే బాగుంటుంది. అవును నాన్న. ఆహా, ఎన్ని వేసినా ఈ టేబుల్ అవసరమా? ఇది తీసేసి.